అక్కడ ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ బయట ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. అవి కర్దనూరు, ముత్తంగి, పోచారం, పాటి, గన్పూర్ గ్రామ పంచాయతీల అధ్యక్ష. ఇది ఔటర్ రింగ్ రోడ్ బయట ఉన్నాయి అధ్యక్ష. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రభుత్వం చూసి ఆ గ్రామాలను కూడా విలీనం చేయడానికి ప్రతిపాదించారు. దానికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తా అధ్యక్ష. అదేవిధంగా మన ఔటర్ రింగ్ రోడ్ నుంచి నర్సాపూర్ వరకు పోవడానికి ఒక ప్రత్యేకమైనటువంటి జాతీయ రహదారి కింద కూడా డిపిఆర్ శాంక్షన్ అయింది అధ్యక్ష. అయితే అక్కడ ఇంద్రేశం, అదేవిధంగా ఐనోల్ అనే గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. ఆ ఇంద్రేశం, ఐనోలు గ్రామాలకు అక్కడ ఒక మెగా ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ కింద మన ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది అధ్యక్ష. అరబిందో వాళ్ళు ఒక పెద్ద మెగా టౌన్షిప్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అధ్యక్ష. అదేవిధంగా అక్కడ మెడికల్ కళాశాలలు కూడా ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి ఈ రెండు గ్రామాలు కూడా, ఇంద్రేశం, ఐనోల్, ఈ రెండు గ్రామాలు కూడా ఈ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపాలిటీ లోపల విలీనం చేయాలి ఈ గ్రామ పంచాయతీ. ఎందుకంటే పెద్ద ఎత్తున డెవలప్ అవుతున్నాయి అధ్యక్ష. అంటే గ్రామ పంచాయతీ అది మేనేజ్ చేయలేదు అధ్యక్ష. ఎందుకంటే గ్రేటర్ ఏదైతే గ్రేటర్ టౌన్షిప్ మనం పర్మిషన్ ఇచ్చినామో ఇంటిగ్రేటెడ్ అంటే చాలా హై లెవెల్గా డెవలప్ అవుతుంది అక్కడ. కాబట్టి ఆ రెండు గ్రామాలను కూడా, ఒకటి ఐనోల్ గ్రామము, అదేవిధంగా ఇంద్రేశం గ్రామం, ఈ రెండు గ్రామాలు కూడా దీంట్లో విలీనం చేయాలి జిహెచ్ఎంసీలో అని కోరుకుంటూ, అదేవిధంగా అధ్యక్ష మన గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ రైజింగ్ కింద ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాడు, ఏ విధంగా ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ విస్తరిస్తుంది, దాని మూలంగా మనకి ఏ విధంగా ప్రయోజనం అవుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగాని. ఉదాహరణకు నా పరిగి నియోజకవర్గం, మాది పూర్వ రంగారెడ్డి జిల్లా అధ్యక్ష. రంగారెడ్డి జిల్లాను పెట్టిందే మా చెన్నారెడ్డి గారు, డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు, వికారాబాద్ వాస్తవ్యులు. అతను హైదరాబాద్ డెవలప్ అయితే గ్రామీణ ప్రాంతం డెవలప్ కావాలని ఒక సైడు మేడ్చల్, ఒక సైడ్ ఇబ్రాహీంపట్నం, ఒక సైడు వికారాబాద్, ఈ ప్రాంతాల్లో ఉండే గ్రామీణ రైతుల పిల్లలు వాళ్ళు వ్యవసాయం అభివృద్ధి చెందాలంటే ఈ కాంక్రీట్ జంగల్ని గ్రేటర్ హైదరాబాద్గా పెడుతూ ఆ మిగతా ప్రాంతాలను, గ్రామీణ ప్రాంతాన్ని తన మేమగారు, తన మేనమామ వెంకటరంగారెడ్డి గారు తనను చదివించడం జరిగింది అధ్యక్ష. ఆ చదివించిన దానికి గుర్తుగా తను రంగారెడ్డి జిల్లా ఏకైక జిల్లా ఏర్పాటు చేసిండు అధ్యక్ష. ఏకైక జిల్లా ఏర్పాటు చేయడం మూలంగా మా ప్రాంతంలో నిరుద్యోగ యువకులకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు అధ్యక్ష. ఎందుకంటే కొత్త స్కూల్స్ వస్తాయి అధ్యక్ష, కొత్త టౌన్షిప్స్ ఎస్టాబ్లిష్మెంట్ అయితే ప్రభుత్వ పాఠశాలలు వస్తాయి అధ్యక్ష, పోలీస్ స్టేషన్స్ వస్తాయి అధ్యక్ష. నేను ఎక్కడ పోయినా సరే, ఏ పోలీస్ స్టేషన్ పోయినా సరే, సైబరాబాద్ లిమిట్లో కానీ రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో కానీ మా పరిగి, వికారాబాద్, తాండూర్ ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే అక్కడ ఏఎస్ఐలుగా కానీ కానిస్టేబుల్ కానీ పనిచేస్తుంటారు అధ్యక్ష. ఉపాధ్యాయులుగా కూడా ఎక్కువ మంది ఎక్కడ ఉన్నా సరే రంగారెడ్డి జిల్లాలో మా గ్రామీణ ప్రాంతం వాళ్ళే పనిచేయడం జరుగుతుంది అధ్యక్ష. అయితే అది అప్పటి చరిత్ర అధ్యక్ష. ఇప్పుడు మారుతున్నటువంటి పరిస్థితుల లోపల మా యొక్క కాన్స్టిట్యున్సీ ఎగ్జాంపుల్ తీసుకొని ఏ విధంగా విస్తరిస్తుంది అనేది మీ దృష్టికి తీసుకురావాల్సుకున్న అధ్యక్ష. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైజింగ్ తెలంగాణ ఎట్లా తీసుకెళ్తున్నాడు అన్నది మీ దృష్టికి తీసుకొస్తున్నారు అధ్యక్ష. దాంట్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు Jawaharlal Nehru outer ring road అనేది ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ Jawaharlal Nehru outer ring road ఏర్పాటు చేసిన తర్వాత పదేళ్ల బీఆర్ఎస్ గవర్నమెంట్ లోపల వాళ్ళు రేడియల్ రోడ్స్ అనేది వేయలేదు అధ్యక్ష. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సెవెంటీన్ ఎగ్జిట్ నుంచి కొత్త రేడియల్ రోడ్స్ తీసుకొచ్చేసి అవి గ్రామీణ ప్రాంతాలు కూడా కనెక్ట్ అయ్యేటట్టుగా పరిగి నుంచి స్టార్ట్ చేస్తే ఇంకా ముందుకు కొడంగల్ కాన్స్టిట్యున్సీ వరకు కూడా కనెక్ట్ అయ్యే విధంగా నా కాన్స్టిట్యున్సీ లోపల ఒక నాలుగు ఆర్ఎన్బి రోడ్స్ కనెక్ట్ అయ్యకుండా ఈ రోడ్స్ పోతున్నాయి అధ్యక్ష. దీని మూలంగా శరవేగంగా గ్రామీణ ప్రాంతం కూడా అభివృద్ధిలోకి వస్తుందన్న విషయాన్ని మీ దృష్టికి తెలియజేస్తూ అధ్యక్ష. అదేవిధంగా రీజనల్ రింగ్ రోడ్ కూడా మా యొక్క పరిగి కాన్స్టిట్యున్సీలోనే రాకంచర్ల ప్రాంతం నుంచి రీజనల్ రింగ్ రోడ్ కూడా పోయేటట్టుగా రూపకల్పన చేసింది అధ్యక్ష. ఈ రీజనల్ రింగ్ రోడ్ ద్వారా ఐఐటి హైదరాబాద్ ఐఐటి హైదరాబాద్ సోనియా గాంధీ గారు యూపీఏ అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు తనే ఫౌండేషన్ వేసి దాన్ని దానికి ఫౌండేషన్ స్టోన్ వేసింది అధ్యక్ష. ఈ రీజనల్ రింగ్ రోడ్ ఉండగా గ్రామ అన్ని గ్రామీణ ప్రాంతాల నుంచి ఎవరైనా సరే ఐఐటి హైదరాబాద్కి వెళ్ళి చదువుకోవాలంటే కూడా అక్కడికి వెళ్ళి చదువుకోవచ్చు అధ్యక్ష. ఈరోజు ఐఐటి హైదరాబాద్ అనేది దేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి సంస్థగా రాణిస్తుంది అధ్యక్ష. అదేవిధంగా very low frequency radar station అధ్యక్ష, మా యొక్క పూడూరు మండలం లోపల పరిగి కాన్స్టిట్యున్సీలో మూడు వేల కోట్ల రూపాయలతో మూడు వేల ఎకరాలలో మూడు వేల మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఈ నేవీ ప్రాజెక్టును స్టార్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు గత ప్రభుత్వం లోపల గ్రీన్ ట్రిబ్యునల్లో కేసెస్ ఉంటే ఎవరు పట్టించుకోలేదు అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు నాకు చెప్పారు అధ్యక్ష, మీరు మాట్లాడి ఆ ఇష్యూను రిజాల్వ్ చేయండి అంటే ఎవరైతే గ్రీన్ ట్రిబ్యునల్లో పర్యావరణవేత్తలు కోర్టుల కేసేసారో వాళ్ళని పిలిపించుకొని మాట్లాడి ముఖ్యమంత్రి కార్యాలయాన్ని తీసుకెళ్లి ఆ ఇష్యూని సాల్వ్ చేపించేసి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేపించినాం అధ్యక్ష. దాని మూలంగా పెద్ద ఎత్తున వర్క్ ఈరోజు ప్రోగ్రెస్ అవుతుంది అధ్యక్ష. అంటే ఏ విధంగా ఈరోజు మనం యొక్క గ్రేటర్ హైదరాబాద్ డెవలప్మెంట్ యొక్క ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది అన్నది జస్ట్ మీకు ఉదాహరణతో సహా మీకు తెలియజేస్తుంది అధ్యక్ష. అదేవిధంగా ఈ మూసీ రివర్ ఫ్రంట్ అథారిటీ కూడా ఏర్పాటు చేయడం మూలంగా కూడా పెద్ద ఎత్తున మనకు హైదరాబాద్ సిటీకి అడ్వాంటేజ్ అవుతుంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష హెచ్ఎండిఏ లోపల మా పరిగి కలిసింది అధ్యక్ష, Hyderabad metro development authority. H M D A వాళ్ళు మాకు ఫండ్స్ ఇస్తున్నారు అధ్యక్ష, మాకు రోడ్స్ వేయడానికి ఫండ్స్ ఇస్తున్నారు అధ్యక్ష, పార్క్స్ డెవలప్ చేయడానికి ఫండ్స్ ఇస్తున్నారు.